Breaking news చూస్తున్నాం. కాసేపట్లో సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని దర్శించుకోనున్నారు ప్రధాని మోదీ. ఈ నేపథ్యంలో అధికారులు పటిష్ట బందోబస్తు ఏర్పాట్లు చేశారు. ఆలయానికి వెళ్లే మార్గాల్లో భద్రతను కట్టదిట్టం చేశారు. ఆలయ అర్చకులు, వేద పండితులు ప్రధాని మోదీకి స్వాగతం పలకనున్నారు. అనంతరం సంగారెడ్డిలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభిస్తారు ప్రధాని మోదీ. మధ్యాహ్నం పటాన్చెరులో నిర్వహించే బహిరంగ సభకు మోదీ హాజరవుతారు. కాసేపట్లో సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని ప్రధాని మోదీ దర్శించుకున్నారు. ఈ నేపథ్యంలో అధికారులు పటిష్ట బందోబస్తు ఏర్పాట్లు చేశారు. ఆలయానికి వెళ్లే మార్గాల్లో భద్రతను కట్టదిట్టం చేశారు. ఆలయ అర్చకులు, వేద పండితులు ప్రధాని మోదీకి ఘన స్వాగతం పలకనున్నారు. అనంతరం సంగారెడ్డిలో పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభిస్తారు. మధ్యాహ్నం పటాన్చెరులో నిర్వహించే బహిరంగ సభకు హాజరవుతారు ప్రధాని మోదీ. కాసేపట్లో సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని దర్శించుకున్నారు ప్రధాని మోదీ. ఈ నేపథ్యంలో అధికారులు పటిష్ట బందోబస్తు ఏర్పాట్లు చేశారు. ఆలయానికి వెళ్లే మార్గాల్లో భద్రతను కట్టదిట్టం చేశారు. ఆలయ అర్చకులు, వేద పండితులు ప్రధాని మోదీకి స్వాగతం పలకనున్నారు. అనంతరం సంగారెడ్డిలో పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభిస్తారు. మధ్యాహ్నం పటాన్చెరులో నిర్వహించే బహిరంగ సభకు మోదీ హాజరవుతారు.
కాసేపట్లో సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని ప్రధాని మోదీ దర్శించుకునున్నారు. ఈ నేపథ్యంలో అధికారులు పటిష్ట బందోబస్తు ఏర్పాట్లు చేశారు. ఆలయానికి వెళ్లే మార్గాల్లో భద్రతను కట్టదిట్టం చేశారు. ఆలయ అర్చకులు, వేద పండితులు ప్రధాని మోదీకి స్వాగతం పలకనున్నారు. అనంతరం సంగారెడ్డిలో పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభిస్తారు ప్రధాని మోదీ. మధ్యాహ్నం పటాన్చెరులో నిర్వహించే బహిరంగ సభకు మోదీ హాజరవుతారు. మోదీ పర్యటనకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
మరి కాసేపట్లో ప్రధాని మోడీ రాజ్భవన్ నుంచి బయలుదేరుతారు. సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని దర్శించుకుంటారు. అక్కడి నుంచి బేగంపేట ఎయిర్పోర్ట్కి వెళ్ళి బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి ఆయన పటాన్చెరు వస్తారు. పటేల్గూడలో బీజేపీ ఏర్పాటు చేసినటువంటి విజయ సంకల్ప సభలో మోడీ పాల్గొనబోతున్నారు. అంతకంటే ముందు పలు అభివృద్ధి కార్యక్రమాలకు కూడా మోడీ శంకుస్థాపన చేశారు. దాదాపుగా 9,000 కోట్ల విలువ చేసే రూపాయల విలువ చేసే పనులకైనా ఈ రోజు ప్రారంభోత్సవాలు కావచ్చు, కొన్ని పనులకైనా శంకుస్థాపన కూడా చేయబోతున్నారు. ఇప్పటికే పనులు పూర్తయినటువంటి జాతీయ రహదారులకు సంబంధించి మోడీ ఈ రోజు ప్రారంభిస్తారని చెప్పేసి చెప్పుకోవచ్చు. మోడీ తెలంగాణలో ఈ రోజు రెండో రోజు పర్యటన. గతంలో గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఎలాగైతే బీజేపీ ప్రత్యేకంగా ఫోకస్ చేసిందో, లోక్సభ ఎన్నికలకు ముందు కూడా బీజేపీ కొన్ని నియోజకవర్గాలపై ప్రత్యేకంగా ఫోకస్ చేసింది. ఆ నియోజకవర్గాల్లో మోడీ సభలు కూడా నిర్వహిస్తుందని చెప్పాలి. అందులో భాగంగానే ఈరోజు మెదక్ పార్లమెంట్ నియోజకవర్గం ఖచ్చితంగా విజయం సాధించాలనే ప్రయత్నంతో ఈ రోజు పటాన్చెరులో ఈ సభ ఏర్పాటు చేసినట్టుగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ సభకు దాదాపుగా 1,00,000 మందిని తరలించే విధంగా అయితే ఏర్పాట్లు చేశారు. ప్రస్తుతం ఈ పటేల్ కూడా మోడీ సభకు సంబంధించి పరిసర ప్రాంతాల్లో పటిష్టమైనటువంటి పోలీసు బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. 2000 మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేశారు. విస్తృతంగా తనిఖీలు కూడా చేస్తున్నారు. అయితే ఈ సభకు వచ్చే వాళ్ళు మాత్రం కొంత ఇబ్బంది, పోలీసు బందోబస్తు కొంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని కూడా చెప్పాలి. దాదాపుగా 2 కిలోమీటర్ల దూరంలోనే వాహనాలను నిలుపుదల చేస్తున్నారు. అక్కడి నుంచి వాళ్ళు సభా స్థలానికి రావడానికి కొంత ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. 11 గంటలకు మోడీ ఈ సభా స్థలానికి చేరుకోబోతున్నారు. ఈ సభా స్థలం నుంచి ఆయన ప్రసంగించబోతున్నారు. ఈ ఎన్నికలకు సంబంధించి ఆయన పార్టీ శ్రేణులకైతే దిశానిర్దేశం చేస్తారని చెప్పేసి చెప్పుకోవాలి. ఇక ఈ సభ తర్వాత ఆయన ఒరిస్సా వెళ్లే అవకాశాలు అయితే ఉన్నాయి. బేగంపేట ఎయిర్పోర్ట్ లో ప్రధానికి సీఎం తో పాటు మంత్రులు వీడ్కోలు కూడా పలకబోతున్నారు. ప్రస్తుతం విజయ సంకల్ప సభకు సంబంధించి గత 10 ఏళ్లలో బీజేపీ చేసినటువంటి సంక్షేమ పథకాలకు సంబంధించి మోడీ వివరించబోతున్నారు. తెలంగాణకు సంబంధించి కేంద్రం ఏం చేసింది అనేది కూడా ఆయన స్పష్టం చేయదలుచుకున్నారు. ఇక రాబోయే ఎన్నికల్లో మిగతా పార్టీలకు ధీటుగా ఎదుర్కొనేందుకు బీజేపీ ఏం చేయబోతుంది అనేది కూడా ఈ సభ వేదిక నుంచి ఆయన చెప్పబోతున్నారని చెప్పేసి తెలుస్తుంది. మొత్తం మీద అయితే ఈ సభను బీజేపీ నేతలు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. తీసుకుని అన్ని ఏర్పాట్లు కూడా చేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ప్రధానితో పాటు కేంద్ర మంత్రి, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి, బీజేపీ ముఖ్య నేతలు ఈ సభకు హాజరు కానున్నారు. ఇక ఈ సభకు సంబంధించి అయితే ఇప్పుడిప్పుడే వివిధ అంటే మెదక్ పార్లమెంట్ తో పాటు పరిసర నియోజకవర్గాలకు సంబంధించి ఇప్పుడిప్పుడే చేరుకుంటున్నారు. వరలక్ష్మి.
Right Sunil, thank you.